నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఇలా ఒక పదకొండు రోజులు కోడిగుడ్డుతో ఒక రకమైన మందును తయారు చేసుకొని ఒక వారం రోజుల పాటు తీసుకున్నారంటే శారీరక నపుంసకత్వం అనేది పోయి మంచి రతి పటుత్వం అనేది కలుగుతుంది. సెక్స్ కోరికలు అనేటివి విపరీతంగా పెరుగుతాయి. సో ఈ వీడియోలో నేను చెప్పే విధానాన్ని క్లియర్గా వినండి, చూడండి. సో ఆ విధంగా ఫాలో కండి. మీరు ఈ మందును తయారు చేసుకోవడానికి మీకు పదకొండు రోజులు టైం అనేది పడుతుంది. పదకొండు కోడిగుడ్లు అవసరం పడతాయి. దాంతోపాటుగా మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఇవి నల్ల నువ్వులు. అంటే మీరు భావన చేసే ప్రతిసారి ఒక పది గ్రాముల మోతాదు నల్ల నువ్వులను తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీకు నల్ల నువ్వులు నూట పది నుండి ఒక నూట ఇరవై గ్రాముల వరకు తీసుకోవాల్సి ఉంటుంది మొత్తానికి సరిపడే విధంగా. సో మీరు చూస్తున్నారు కదా, ఇలా మీరు ఒక గిన్నెను తీసుకోండి. దాంట్లో ముందు ఒక పది గ్రాములు నల్ల నువ్వులను వేసి ఈ కోడిగుడ్డు ఏదైతే తెల్ల సొన ఉంటుందో దాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ పచ్చ సొనను పడేయాల్సి ఉంటుంది. ఆ లోపలి పచ్చది తీసుకోకండి, కేవలం తెల్లది మాత్రమే తీసుకోండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఎండలో ఈ వీడియోను తీస్తున్నాను. అంటే ఖచ్చితంగా మీరు ఈ పదార్థాన్ని తయారు చేసుకోవాలి అంటే ఎండలోనే చేసుకోవాలి. ఎండలో చేసుకుంటే చీమలు పట్టకుండా మళ్ళీ పదకొండు రోజుల్లో ఈ ఔషధం అనేది తయారు చేయడానికి మీకు ఈజీ అవుతుంది. సో ఇలా ఎండ ఉన్న టైంలోనే మీరు ఈ పదార్థాన్ని తయారు చేసుకునే విధంగా చూసుకోండి. ఇలా బాగా కలిపేసేయండి. ఆ పది గ్రాముల నువ్వులను ఈ కోడిగుడ్డు తెల్లసొనలో బాగా కలిపేసి అది అదే విధంగా ఎండలో ఉండేలా చూడండి. చూసారు కదా వ్యూవర్స్, ఇది వన్ డే అయిపోయింది. ఇక్కడ మీరు గమనించండి, ఇది ఎండిపోయింది. తెల్ల సొనలో నల్ల నువ్వులు ఎండిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒక పది గ్రాములు నల్ల నువ్వులను తీసుకొని వాటిపైన వేసి మళ్ళీ ఒక కోడిగుడ్డు యొక్క తెల్ల సొనను మాత్రమే అందులో వేసి ఒకసారి కలిపి అదే ఎండలో మళ్ళీ ఉంచండి. ఇలా ఈ విధానాన్ని మీరు పదకొండు రోజులు పాటించాల్సి ఉంటుంది. నేను మీకు ముందే చెప్పినట్టుగా పదకొండు కోడిగుడ్లు, తర్వాత పదకొండు సార్లు పది పది గ్రాముల నల్ల నువ్వులను ఇలా చేస్తూ మీరు పూర్తిగా అయిపోయిన తర్వాత పదకొండు రోజులు అయిపోయిన తర్వాత పూర్తిగా ఎండిన తర్వాత ఈ నల్ల నువ్వులను మీరు చూర్ణం చేసుకొని ఏదైనా గాజు సీసాలో భద్రంగా పోసి పెట్టుకోండి. ఇక్కడ నేను మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను, గ్రైండ్ అనేది చేయలేదు. మీరు మాత్రం ఖచ్చితంగా గ్రైండ్ చేసుకొని ఒక గాజు సీసాలో భద్రంగా పోసి పెట్టుకోండి. ఇక్కడ నేను మీకు ఒక మోతాదు అనేది చూపిస్తున్నాను. అంటే ఐదు నుండి పది గ్రాముల మోతాదు.
చూర్ణాన్ని తీసుకొని ఒక గ్లాసు నార్మల్ నీళ్ళలో కలిపి రోజు ప్రొద్దున త్రాగుతూ ఉండండి. ఇలా వారం రోజుల పాటు తీసుకున్నారంటే మీకు ముందుగా చెప్పినట్టుగా శారీరక నపుంసకత్వం నశించి మంచి రతి పటుత్వం అనేది కలుగుతుంది. ఈ కోడిగుడ్లను ఉపయోగించి అంగానికి అప్లై చేసుకోవడానికి ఆయిల్ను కూడా తయారు చేయవచ్చు. ఆ అంగం యొక్క సైజులో కానీ అంగస్తంభన సమస్యలో కానీ ఆ యొక్క ఆయిల్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. దాన్ని నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు కనుక ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.